మీడియా ద్వారా మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, ఎక్కడ ఈ దుష్ప్రచారాలు చేయటం ఆపేయండి. నిజం నిర్ధారణ తేలినాక తప్పకుండా సిట్ రిపోర్ట్ వచ్చినాక వాళ్ళు ఎవరైతే బాధ్యులు అవుతారో అవినీతి జరగటానికి వాళ్ళపై చర్యలు తీసుకునే కార్యక్రమం నిష్పక్షపాతంగా చేయాలి అని చెప్పి నేను సిట్ అధికారులకు కూడా చెప్పడం జరిగింది. అదే విషయం మీ ద్వారా దేశంలో ఉండే శ్రీవారి భక్తులకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you.
Sir, ఇందులో రెండు విషయాలు సార్ ప్రధానంగా మీ మీద వచ్చినటువంటి రెండు
ఇప్పుడు వద్దులేమ్మా, నేను డీటెయిల్గా మళ్ళీ ఒకసారి ఇప్పటికే కాలాతీతం అయిపోయింది, పోయటానికి నేను కూడా బయట అయిపోయా. తర్వాత నిష్పక్ష
సార్, ఒక్కటి చెప్పండి సార్, ఒక్కటి చెప్పండి. టెండర్ విషయంలో మీరు తీసుకొచ్చినటువంటి సడలింపులు ఏవైతే ఉన్నాయో ఆ సడలింపుల వల్లనే అనామకమైనటువంటి అర్హత లేని డైరీ ఫామ్లు వచ్చాయి, వీటి ద్వారానే కల్తీ జరిగిందనేది ప్రధానమైనటువంటి ఒక ఆరోపణ. రెండవది, అప్పన్నకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్లో డైరీకి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్ జరిగాయి అనేది రెండో ఆరోపణ. ఈ రెండు ఆరోపణల గురించి ఏం చెప్పారు సార్?
ఈ రెండు ఆరోపణల గురించి నేను వాళ్ళకి చెప్పాల్సిన విషయాలు చెప్పానమ్మా. నేను వాళ్ళకి చెప్పాల్సిన విషయాలు చెప్పాను. యాజ్ పర్ యాజ్ అప్పన్న విషయంలో అప్పన్నకి నాకు సంబంధం లేదు. 2014 నుంచి 18 వరకు నా పిఏ, ఆ తర్వాత he has not worked with me, he has worked with అప్పట్లో మా పార్టీలో విపిఆర్ దగ్గర ఇంకొకరి దగ్గర పనిచేశారు. అతని దగ్గర ఏమైనా ట్రాన్సాక్షన్స్ ఉంటే గీ సప్లై దగ్గర తీసుకున్నట్టు మీ దగ్గర నిర్ధారణ చేస్తే వాళ్ళపై చర్య తీసుకోండి. బట్ ఆయనతో పాటు ఆయన సహకరించిన అధికారులపై కూడా చర్య తీసుకోండి. అధికారులు సహకరించకపోతే ఆయన ఆ పని చేయలేడు కదా. ఎవరంటే వాళ్ళు పోయి నా పిఏ అని చెప్తే మీరు నిర్ధారణ చేసుకోకుండా ఆయనకు అన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు కదా. అది క్లారిఫై చేసుకోమని చెప్పడం జరిగింది. నేను వాళ్ళకి మీకు కూడా చెప్పాను కదా, అది క్లారిఫై చేసుకోండి.
మళ్ళీ ఇంకోసారి విచారిస్తామన్నారు సార్, మళ్ళీ విచారణకు హాజరుగా సార్.
తెలీదమ్మా, వాళ్ళు అడిగిన ఈ రోజు వరకే అడిగినవన్నీ చెప్పాను. ఫర్దర్గా ఎప్పుడు కావాలన్నా కూడా నేను విచారణకి సిద్ధమే, మీకు సహకరించడానికి సిద్ధమే, కానీ వాస్తవాలు ప్రజలకు తెలియజేయండి అని చెప్పి నేను వాళ్ళకి చెప్పడం జరిగింది.
Okay sir, thank you.
Thank you.